అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సన్మార్గ అభిలాషులైన TELUGU సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. అనంత కరుణామయుడు, అపార కృపాకరుడైన అల్లాహ్కి గొప్పతనాలు, కీర్తనలు అన్నీ శోభిస్తాయి. సోదరులారా, ఇస్లామిక్ స్టడీస్ ఖురాన్లో ఈరోజు QURAN అనువాదం మరియు దాని వివరణ. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. وعلم آدم الأسماء كلها ثم عرضهم على الملائكة فقال أنبئوني بأسماء هؤلاء إن كنتم صادقين. قالوا سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. قال يا آدم أنبئهم بأسمائهم فلما أنبأهم بأسمائهم قال ألم أقل لكم إني أعلم غيب السماوات والأرض وأعلم ما تبدون وما كنتم تكتمون. సోదరులారా, ముప్పై ఒకటవ వాక్యం యొక్క అనువాదం. అల్లాహ్ ఆదంకు అన్ని వస్తువుల పేర్లను నేర్పాడు. తరువాత వాటిని దూతల ఎదుట ఉంచి, మీరే గనుక సత్యవంతులే అయితే ఆ వస్తువుల పేర్లను తెలుపండి అన్నాడు. ఆ దైవదూతలందరూ పలికారు, ఓ అల్లాహ్, నీవు పవిత్రుడవు. నీవు మాకు ఎంతగా నేర్పించావో అంతే జ్ఞానం మాకు ఉంది. నిస్సందేహంగా నీవే అన్నీ ఎరిగిన వాడివి, ఉపాయశాలి. ఆ తరువాత ఆ వస్తువుల పేర్లను తెలుపమని అల్లాహ్ ఆదంతో అన్నాడు. ఆదం వాటి పేర్లను తెలుపగా అల్లాహ్ ఇలా పలికాడు, నేను భూమి ఆకాశాల అగోచర వస్తువులన్నింటినీ ఎరుగుదునని, మీరు బహిరంగపరిచేవి, మీరు దాచి ఉంచేవి అన్నింటినీ ఎరుగుదునని నేను మీకు ముందే చెప్పలేదా? సోదరులరా, విజ్ఞానం ఆవశ్యకత, శ్రేష్టతల ప్రాముఖ్యతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నొక్కి వక్కానించారు. విద్యార్జన ప్రతి ముస్లింపై విధిగా ఉంది. చెప్పడానికి, ఆచరించటానికి పూర్వం విద్య అవసరం. ఏం చెప్పాలి, ఏం ఆచరించాలి? కనుక అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హుడు ఎవరూ లేరని తెలుసుకోండి. సహీ బుఖారీ. నిస్సందేహంగా ఉలమా విద్వాంసులు ప్రవక్తల వారసులు. ఎవరైతే విద్యార్జన కోసం బయలుదేరుతారో వారికి అల్లాహ్ స్వర్గ మార్గం సులభం చేశాడు. బుఖారీ. వెళ్ళు, నీ భార్య పిల్లలకు ఇంటిలోని వారికి విద్య నేర్పించు అని సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఆదేశించారని మాలిక్ ఇబ్నుల్ హువైరిస్ అన్నారు. సహీ బుఖారీ. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: తన బానిస స్త్రీకి విద్య నేర్పి మంచి మర్యాద నేర్పి ఆ తరువాత ఆమెకు స్వేచ్ఛనిచ్చి ఆమెను వివాహం చేసుకున్న వ్యక్తికి రెండు విధాల పుణ్యం లభిస్తుంది. ఒకటి స్వేచ్ఛ ప్రసాదించింది, రెండు పెళ్లి చేసుకున్నందుకు, మరొకటి విద్య నేర్పించినందుకు. బుఖారీ. అనుచరులు విద్యకు ప్రాధాన్యం ఇచ్చేవారు. వారు విద్యను అభ్యసించేవారు, తమ భార్య బిడ్డలకు విద్య నేర్పేవారు, తమ సేవకురాళ్లకు విద్య నేర్పేవారు. అల్లాహ్ సృష్టితాల్లో దైవదూతలు, జిన్నులు మరియు మానవులు ప్రముఖ ప్రాణులు. వీరిలో ఉత్తమ ప్రాణులు ఎవరు అన్న ప్రశ్న తల ఎత్తగా అల్లాహ్ వారికి ఒక పరీక్ష పెట్టాడు. అది విద్యా జ్ఞానానికి సంబంధించినది. అల్లాహ్ దైవదూతలకు ఆ వస్తువుల పేర్లను అడగ్గా వారు చెప్పలేకపోయారు. వారికి ఆ వస్తువులకు సంబంధించిన జ్ఞానం లేదు. మరి ఆదమును ఆ వస్తువుల పేర్లు చెప్పమన్నప్పుడు వెంటనే ఆ వస్తువుల పేర్లను తెలిపారు. ఇలా ఆదం అలైహిస్సలాం విజ్ఞానం కారణంగా ప్రాణులందరిలోకెల్లా శ్రేష్ఠునిగా నిర్ణయించబడ్డారు. కాబట్టి శ్రేష్టత, ఉత్తమ స్థానం జ్ఞానం కారణంగానే లభించింది. విద్య కారణంగానే దైవదూతల కన్నా శ్రేష్ఠులుగా, విద్య కారణంగానే జిన్నాతుల కంటే శ్రేష్ఠులుగా పరిగణించబడ్డారు. ఈ సంఘటన ఖురాన్లో పలు చోట్ల పలుమార్లు ప్రస్తావించబడింది. QURAN పద్నాలుగు వందల ఏళ్ల నుండి మన వద్ద ఉంది. వాస్తవానికి మిగతా అందరికన్నా ముస్లింలు విద్యారంగంలో ముందు ఉండవలసింది. ప్రపంచంలోని అన్ని కళల్లో అందరికీ ఆచార్యులు కావలసింది. నేటికైనా ముస్లింలు విద్య వైపు శ్రద్ధ వహించి వంద శాతం విద్యారంగంలో ప్రవేశ ప్రవేశించినట్లయితే ఇన్షాల్లా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ముస్లింలు ప్రపంచానికి నాయకులుగా కాగలుగుతారు. క్రైస్తవులు భారతదేశంలో మూడు శాతమే ఉన్నారు. కానీ నలభై శాతం విద్యా సంస్థలు వారి అధీనంలో ఉన్నాయి. మంచి స్కూళ్ళు, కాలేజీలు వాళ్ళు నడుపుతున్నారు. మనం ముస్లింలం జనాభాలో ఇరవై శాతం ఉన్నాం. కానీ విద్య అక్షరాస్యతలో చాలా వెనుకబడి ఉన్నాం. అంటే మెజారిటీ ముస్లింలు నిరక్షరాస్యులు. ఇంత పెద్ద సంఖ్యలో విద్యా గంధం సోకని జాతి ఏ విధంగా విజయం సాధించగలుగుతుంది? ఏ విధంగా ప్రపంచంలో గౌరవం పొందగలుగుతుంది?
దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో వంద శాతం ముస్లిములు అక్షరాస్యులు, పిల్లలు, వృద్ధులు, యువకులు, స్త్రీలు కూడా ఉన్నారు. అప్పటి తిరస్కారులు తొంభై ఐదు శాతం అజ్ఞానులు. ఈనాడు ముస్లింలు వంద శాతం అక్షరాస్యత సాధించవలసిన అవసరం ఉంది. ధార్మిక విద్య, ప్రాపంచిక విద్య రెండు రకాల విద్యను అభ్యసించాలి. మనకు ధార్మికత కావాలి, ప్రాపంచికత కావాలి. మిత్రులారా, వఖుల్నా యా ఆదము ఉస్కున్ అంత వజౌజుకల్ జన్నత వకులా మిన్హా రగదన్ హైసు షి'తుమా వలా తఖరబా హాజిహి షజరత ఫతకూనా మినజ్ జాలిమీన్. ఆదం అలైహిస్సలాంతో మేము పలికాము, నీవు నీ భార్య స్వర్గంలో ఉండండి, మీ ఇష్టం వచ్చిన చోట బాగా తినండి, కానీ ఆ చెట్టు దరిదాపులకు వెళ్ళకండి, లేదంటే మీరు దుర్మార్గుల్లో చేరిపోతారు. ఫఅజల్లహుమ షైతాను అన్హా ఫఅఖ్రజహుమా మిమ్మా కానా ఫీహ్ వఖుల్న హబితు బఅజుకుం లిబఅజిన్ అదువ్వున్ వలకుం ఫిల్ అర్జి ముస్తఖర్రున్ వమతాఉన్ ఇలా హీన్. ఫతలక్కా ఆదము మిన్ రబ్బిహి కలిమాతిన్ ఫతాబ అలైహి ఇన్నహు హువత్ తవ్వాబుర్ రహీం. కానీ శైతాను వారిని ఏమరుపాటుకు గురి చేశాడు, వారిని అక్కడి నుంచి తొలగించాడు. దిగిపోండి, మీరు పరస్పరం శత్రువులు, ఒక నిర్ణీత కాలం వరకు మీరు భూమిపై ఉండి ప్రయోజనం పొందాలి. ఆదం అలైహిస్సలాం తన ప్రభువు నుండి దువా చేసే కొన్ని వాక్యాలను నేర్చుకున్నారు. అల్లాహ్ ఆయన తౌబా పశ్చాత్తాపాన్ని అంగీకరించాడు. నిస్సందేహంగా ఆయన పశ్చాత్తాపం స్వీకరించేవాడు మరియు కరుణించేవాడు. మిత్రులారా, అల్లాహ్ ఆదంను ఖలీఫాగా చేసినట్లు, విద్యా భాగ్యంతో సుసంపన్నం చేసినట్లు గత వాక్యాల్లో వివరించబడింది. ఇప్పుడు ఈ వాక్యాల్లో ఆదంకు సజ్దా చెయ్యమని అల్లాహుతాలా దూతలకు ఆదేశించిన విషయం తెలియజేయబడుతుంది. దీన్ని బట్టి మానవుని శ్రేష్టత, ఆధిక్యత వెల్లడవుతుంది. దూతలు ఆదంకు చేసిన సజ్దా ఆరాధనాపూర్వకమైంది కాదు, అది వినయ విధేయతలతో కూడిన అభివాదమే. అలా చెయ్యటం ఆరంభ కాలంలో ధర్మసమ్మతం, కానీ ఇప్పుడు మాత్రం సమ్మతం కాదు. ఇప్పుడు అల్లాహకు తప్ప ఇతరులెవ్వరికీ ఏ విధమైన సజ్దా అయినా సాష్టాంగ ప్రణామం అయినా చేయకూడదు. ఒకసారి ఆదం అలైహిస్సలాం మరియు మూసా అలైహిస్సలాం కలుసుకున్నారు. మూసా అలైహిస్సలాం ఆదం అలైహిస్సలాంను అడిగారు, అందరినీ కష్టాల పాలు చేసి స్వర్గం నుంచి తొలగింపజేసింది తమరే కదూ అన్నారు. అందుకు మూసా అలైహిస్సలాం, నీవు మూసావి కదూ, అల్లాహు తాలా తన ప్రవక్తగా చేసి తనకు ప్రియతమునిగా చేసుకున్నది నిన్నే కదూ, నీపై తౌరాత్ గ్రంథాన్ని అవతరింపజేశాడు. మూసా అలైహిస్సలాం అన్నారు, అవును నిజమే. అప్పుడు ఆదం అలైహిస్సలాం అన్నారు, నీవు తౌరాతులో అల్లా ఈ విషయాన్ని నా జాతకంలో నేను పుట్టక మునుపే రాసేశాడని చదవలేదా అన్నారు. మూసా అలైహిస్సలాం అన్నారు, అవును, ఈ విషయం తౌరాతులో ఉంది, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఈ విధంగా జరిగిన సంవాదనలో మూసా అలైహిస్సలాందే పైచేయి అయ్యింది. ఇప్పటి వరకు ఆయతుల వివరణ. సోదరులరా, ఖుల్నా హబితు మిన్హా జమీఅన్ ఫఇమ్మా యఅతియన్నకుం మిన్నీ హుదన్ ఫమన్ తబిఅ హుదాయా ఫలా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహజనూన్. మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ దగ్గరకు నా హితబోధ వచ్చినప్పుడల్లా దాన్ని అనుసరించే వారికి ఎటువంటి భయము విచారము ఉండవు అని మేము చెప్పాం. వల్లజీన కఫరు వకజ్జబు బిఆయాతినా ఉలాయిక అస్హాబున్ నారి హుమ్ ఫీహా ఖాలిదూన్. మరి తిరస్కరించేవారు, మా వాక్యాలను ధిక్కరించేవారు నరకవాసులు, వారు శాశ్వతంగా అందులోనే ఉంటారు. యా బనీ ఇస్రాయీల అజ్కురు నిఅమతి అల్లతి అన్అమ్తు అలైకుం వఅౌఫు బిఅహది ఊఫి బిఅహదికుం వ ఇయ్యాయ ఫర్హబూన్. ఓ ఇస్రాయీలు సంతతి వారలారా, మీపై నా అనుగ్రహాన్ని గుర్తు చేసుకోండి, నాతో చేసుకున్న ఒప్పందాన్ని ప్రమాణాన్ని పూర్తి చేయండి. అలా చేస్తే నేను మీకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను, నాకు భయపడండి. మిత్రులారా, తద్భిన్నంగా వంశం, అధికారం కారణంగా వచ్చిన దర్భం, గర్వం లేదా అసూయ కారణంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను వ్యతిరేకించిన యూదులు, ఖురైష్ నాయకులు వ్యతిరేకత శైతాన్ వ్యతిరేకతకు ఒక ఉదాహరణ. శైతాను శత్రుత్వం, అసూయ ఎంత అధికంగా ఉన్నప్పటికీ ఆదం అలైహిస్సలాం ఔన్నత్యం, పెద్దరికం, ఖిలాఫత్ చెక్కు చెదరలేదు. అదేవిధంగా యూదులు ముష్రికుల వ్యతిరేకత, విరోధం ఉన్నప్పటికీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త పదవి, దైవ దౌత్యం స్థిరంగా ఉన్నాయి. ఇంకా విజయం కూడా లభించింది అన్న విషయం ఆదం అలైహిస్సలాం వృత్తాంతం వల్ల స్పష్టమవుతుంది. దైవదూతలను ఆదం అలైహిస్సలాంకు సజ్దా చెయ్యమని అల్లాహ్ ఆదేశించినప్పుడు వెంటనే వారు సజ్దాలో పడిపోయిన ప్రస్తావన ఈ సంఘటనలో ఉంది. మానవుడు దైవదూతల వలనే వెంటనే దైవాదేశాన్ని పాటించడం అల్లాహకు ఎంతో ఇష్టం. ఈ సంఘటనలో ఆదం అలైహిస్సలాం ప్రస్తావన ఉంది. అల్లాహ్ ఆదం అలైహిస్సలాంను చెట్టు దరిదాపులకు పోవద్దని శాసించినప్పుడు వారు చెట్టు దగ్గరకు ఎందుకు వెళ్ళారు? ఆదం అలైహిస్సలాం మరియు హవ్వా అలైహిస్సలాం తమ తప్పును అంగీకరించి పశ్చాత్తాపం మరియు క్షమాపణ చేయగా అల్లాహ్ వారి తప్పును క్షమించాడు. మానవుడు తన తప్పును అంగీకరించడం అల్లాహకు ఎంతో ఇష్టం. క్షమాపణ మరియు పశ్చాత్తాపం చెందితే అల్లాహ్ క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. అదేవిధంగా ఈ సంఘటనలో శైతాన్ ప్రస్తావన ఉంది. నేను ఆజ్ఞాపించినప్పటికీ నీవు ఆదం అలైహిస్సలాంకు సజ్దా ఎందుకు చేయలేదు అని అడిగినప్పుడు శైతాన్ తన తప్పును అంగీకరించలేదు. నేను అధికుణ్ణి, యోగ్యుణ్ణి, ఆదం అలైహిస్సలాం విషయంలో నీ ఆదేశం నాకిష్టం లేదు అన్నాడు. అందుకు అల్లాహ్ ఆగ్రహించాడు. శాపనార్థాలు పెట్టి ఆకాశాన్ని నుండి భూమిపైకి విసిరివేశాడు. మనిషి తప్పు చేసి తన తప్పును ఒప్పుకోక తప్పు మీద తప్పు చేస్తూ పోతే అల్లాహ్కు ఇటువంటి శైతానీ స్వభావం నచ్చదు. ఈనాడు చాలామంది ముస్లింలు నమాజ్ చేయడం లేదు. ఈ విషయాన్ని వారి దృష్టికి తెచ్చినప్పటికీ నమాజ్ చెయ్యరు. అంటే తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నారు. ఇది శైతానీ చేష్ట. మిత్రులారా, అందువల్ల మనం ధార్మిక జ్ఞానం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనం సరిగ్గా దైవాదేశాలకు అనుగుణంగా, ప్రవక్త ఉపదేశాలకు అనుగుణంగా మనం ఆచరించగలం. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్యను నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహు తాలా మనందరికీ ఇస్లాం ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహు తాలా మనందరికీ QURAN మరియు ప్రామాణిక హదీసుల ప్రకారం ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.